హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. Welcome to Harish Jyothi Telugu channel అండి. ఇది వచ్చేసి బుధవారం రోజు వ్లాగ్ అండి. ఇక్కడ వచ్చేసి వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తున్నాను. వాషింగ్ గురించి వాషింగ్ మిషన్ గురించి మీకు ఒక మంచి టిప్ చెప్దామని ఇక్కడైతే మినీ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇది వచ్చేసి మినీ వ్లాగ్ అండి. చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి. ఇప్పుడు మనం వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తాం కదండి. వాషింగ్ మిషన్లో బట్టలు వేసిన తర్వాత అంటే ఇప్పుడు సరిగా ఉతకవు, అవి సరిగా మురికి మురికిగా ఉంటాయని ఈ మధ్య ఆన్లైన్లో అన్నీ ఆర్డర్ పెడుతున్నారు కదా. అవి ఏవి కాకుండా మనము వాషింగ్ మిషన్లో దాని కెపాసిటీకి తగ్గట్టు లే బట్టలు వేసి అండ్ అందులో మనం వాషింగ్ మిషన్లో కొంచెంసేపు వాటర్ పట్టి soak చేసుకున్నాం అనుకో, మంచిగా మురికిపోతుందండి. మనకి ఏ ఇబ్బంది లేకుండా మంచిగా మురికిపోతుంది. తర్వాత అవి వాష్ చేసుకున్నా మంచిగా మురికిపోతుంది. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching.